గుంటూరు జిల్లాలో వంధ్యత్వ చికిత్స రంగంలో కీలకమైన అడుగుగా అత్యాధునిక సౌకర్యాలు, నిపుణ వైద్య బృందంతో కిమ్స్ ఫర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్ తన సేవలను అధికారికంగా ప్రారంభించింది. అత్యుత్తమ నాణ్యత, అధునాతన సాంకేతిక శాస్త్రీయ పరిష్కారాలతో ప్రజల విశ్వాసాన్ని అందుకునేందుకు ఈ వైద్య కేంద్రం సిద్ధమైంది. శుక్రవారం గుంటూరు కొత్తపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన కిమ్స్ fertility and IVF centre disaster response and fire services director P Venkataramana, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ కె విజయలక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మాట్లాడుతూ, ప్రజల విశ్వాసాన్ని, తల్లిదండ్రులు కావాలని ప్రతి జంటకు కిమ్స్ ఫర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్ విజయవంతం అవ్వాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా వెంకటరమణ, డాక్టర్ నాగ ప్రత్యూష, డాక్టర్ శిరీష గురిజాల మాట్లాడారు. ఫర్టిలిటీ సెంటర్ యొక్క ప్రాముఖ్యతను, లభించు సేవలను వివరించడంతో పాటు సెంటర్ యొక్క ప్రత్యేకతను వివరించడం జరిగింది. ఫర్టిలిటీ సెంటర్ యొక్క ప్రాముఖ్యతను, లభించు సేవలను వివరించడంతో పాటు సెంటర్ యొక్క ప్రత్యేకతల్ని వివరించడం జరిగింది. ప్రస్తుత పరిస్థితుల్లో స్త్రీ పురుషులు ఇరువురికి సమాన సమస్యలు ఉన్నాయని, ఆధునిక చికిత్సా పద్ధతులలో వారి కలల్ని సాకారం చేసుకునే విధంగా మరింత సులభతరంగా తల్లిదండ్రులు కావాలని వారి కలల్ని నెరవేర్చుకోవచ్చని తెలిపారు.
మీకు వీళ్ళు seniors doctors, well persons, and వీళ్ళ కౌన్సిలింగ్లో ఈ హాస్పిటల్ ఫుల్ ఫ్లెడ్జెడ్గా ముందుకు వెళ్తుందని ఆశిస్తున్నాను. So I congratulate the entire management team. I wish all the best.
Thank you, thank you so much. కి నమస్కారం. నేను doctor Pratyusha from KIMS Fertility I V F Center. So ఈరోజు మేము మా సెంటర్ ఇనాగరేట్ చేసాం. It's very happy to have all the dignitaries మా దగ్గర. సో ఫర్ట్ ఇన్ఫర్టిలిటీ అనేది ఒక డిసీజ్ కాదు, it's actually little help కావాలి కపుల్స్కి. So they are not considered as patients. So మా మా దగ్గరకు వచ్చే కపుల్స్ అందరికీ మేము చాలా ఎంపథెటిక్గా వాళ్ళ ప్రాబ్లమ్ని అర్థం చేసుకుని how to approach them అనేది ఇండివిజువలైజ్డ్గా ట్రీట్మెంట్స్ ఇస్తాము. It's not the same treatment for everyone. So ప్రతి ఒక్కరికి నీడ్ డిఫరెంట్గా ఉంటుంది, ప్రతి ఒక్కరి కండిషన్ డిఫరెంట్ ఉంటుంది, ప్రాబ్లమ్స్ డిఫరెంట్ ఉంటాయి. సో వాళ్ళకి తగ్గట్టుగా మేము ట్రీట్మెంట్స్ అందిస్తాం ఇక్కడ. And we have the state of art equipment here. We have all the facilities here. Embryo biopsies అంటాము. సో ముందే జెనెటిక్ కంటెంట్ తెలుసుకుని అన్యూప్లాయిడీస్ అంటాం. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా ఉండేది కూడా మనం టెస్ట్ చేసి ప్రెగ్నెన్సీస్ని ప్లాన్ చేయొచ్చు. And moreover, we have different facility facilities at our center. మా దగ్గర ఎండోస్కోపీ ఉంది and we have state of art lab here and utmost sterile కండిషన్స్లో and with fully tech fully trained embryologist team మా దగ్గర ఉంది. సో మా దగ్గరకు వచ్చిన కపుల్ అందరూ they always go with a happy face on their face అని కోరుకుంటున్నాం. Thank you so much.